నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి తెలంగాణ ఫార్మర్స్ కి ఇవాళ ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ చెప్పింది. మొత్తానికి rythu bandhu పేమెంట్ వస్తాయా రావా, రుణమాఫీ వైపే ప్రభుత్వం మొగ్గు చూపుతుంది. మరి rythu bandhu ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తారు, దీనికి సంబంధించి ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి స్పష్టమైనటువంటి క్లారిటీ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అది చాలా మందిలో ఉన్నటువంటి భయం అండ్ ఇప్పటికే ఆల్రెడీ ఈ వానాకాలం పంటకు సంబంధించి నాట్లు కూడా వేశారు జనాలంతా. అయినప్పటికీ ఇంకా rythu bandhu రాలేదని చెప్పేసి ప్రభుత్వం వైపు ఎదురు చూస్తున్నారు. అయితే రైతు బంధుకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు నూతనంగా వెలువరించాం. వాటికి అనుగుణంగా రైతు బంధుకి ఎవరికి రావాలి, అంతకుముందు ఇచ్చినట్టు కాకుండా గుట్టలకు, రోడ్లకు, భవనాలకు కూడా ఆ గత ప్రభుత్వాలు మిస్టేక్ చేశాయి. అయితే అలాంటి మిస్టేక్ జరగకుండా కాస్త ఆలస్యమైన ఈ వానాకాలం పంటతో పాటు యాసంగి పంటను కూడా కలిపి ఇచ్చేటువంటి ప్రయత్నం ఉంది. మొత్తానికి ఈ ఆగస్ట్ చివరి వారం నుంచి ఆ మొత్తానికి rythu bandhu నగదు ఆ క్రెడిట్ అయ్యేలా ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకున్నాం. అండ్ అధికారులతో కూడా సమీక్ష సమావేశాలు నిర్వహించి మొత్తానికి మొత్తంలో ఈ rythu bandhu scheme కి కావాల్సినటువంటి డీటెయిల్స్ అంతా కూడా సర్వం సిద్ధం చేస్తారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అంతా కూడా చాలా స్పష్టంగా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? Thanks for watching. జై.